ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 134వ కీర్తన 3వ వచనము. భూమి ఆకాశము సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనలను సీయోనులో నుండి ఆశీర్వదించగలిగిన వాడండి. ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము అనేది తరతరములకు నిలిచి ఉంటుంది. ఆ ఆశీర్వాదము యొక్క బలము చేత మన జీవితములు ఆశీర్వాదకరముగా మలచబడతాయి. నీవైతే అనేక దినములుగా ప్రార్థన చేసుకుంటున్నావు, ఆత్మీయంగా ఎదగాలని, దైవ సంబంధంగా దేవుని వలన నేను దీవించబడాలని నువ్వు ఎదురు చూస్తున్నావు. నా ప్రభు ఈరోజు నిన్ను చూచి నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయనట సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు. సీయోను అంటే అర్థము పరసంబంధమైనది. ఆ సియోనులో నుంచి దేవునికి ఆశీర్వాదము అనేది మన తల మీద ఉంటుందండి. నిశ్చయముగా ఈ రోజున దేవునికి ఆశీర్వాదము నీ చేతి పనుల్లో, ఉద్యోగంలో, వ్యాపారములో, చదువులో, అన్ని విషయములయందు నా దేవుని యొక్క ఆశీర్వాదము మీ మీద నిలిచి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. సీయోను నుండి మమ్మల్ని ఆశీర్వదించుటకు మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానము కొరకై స్తోత్రం. నిశ్చయముగా ఈ వాగ్దానమును ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరచండి. మీ ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.